పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి KTR ఆదిలాబాద్కు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడేందుకు వస్తున్నారని ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జోగురామన్న తెలిపారు. ఈరోజు పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదహారవ తేదీన ఆదిలాబాద్లోని గాయత్రి గార్డెన్లో ఉదయం పది గంటలకు సర్వసభ్య సమావేశం ఉంటుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని బూతుల నుండి కార్యకర్తలు హాజరవుతున్నారని ఆయన అన్నారు. కార్యక్రమ బాధ్యతలు వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులకు అప్పగించామని ఆయన తెలిపారు.
పదహారు తారీఖు నాడు గాయత్రి గార్డెన్లో పదిన్నరకు ఎట్లయితే పార్లమెంటు పరిధిలో అన్ని పార్లమెంట్లలో సమావేశాలు జరిగినాయో పార్లమెంట్ స్థాయిలో మరి అలా ఏడు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించినటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించినటువంటి బూతు స్థాయి నాయకులతోటి KTR గారి సమావేశం పదహారు తారీఖు నాడు గాయత్రి గార్డెన్లో పది గంటల ముప్పై నిమిషాలకు ఈ ముఖ్య బూతు కమిటీ ముఖ్య నాయకుల యొక్క సమావేశం ఉంటుంది. కాబట్టి ఆ ఏదైతే పార్లమెంటు స్థాయిలో రెండు వేల ఒక వంద పదకొండు పోలింగ్ స్టేషన్లు పార్లమెంటు పరిధిలో రెండు వేల ఒక వంద పదకొండు పోలింగ్ బూతుల నుంచి ఒక బూత్ నుంచి ఒక్కరు రావచ్చు, ఒక బూత్ నుంచి వస్తే ఒక ఇద్దరు రావచ్చు. అంటే రెండు వేల ఒక వంద పదకొండు బూతులకు నాలుగు వేల మంది బూత్ కమిటీ బూతు స్థాయి నాయకులతోటి KTR గారి సమావేశం ఉంది. కాబట్టి అది మా మండల నాయకులకు బాధ్యత అప్పచెప్పినాం. మండల నాయకులు బూతు స్థాయి నాయకుల యొక్క పేర్లు తీసుకొని వాళ్ళని తీసుకొని వచ్చి KTR గారి మీటింగ్కి తీసుకురావాలని చెప్పి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాం.